హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ, అదేవిధంగా పిఎం కిసాన్ సంబంధించిన అప్డేట్ అయితే వచ్చేసింది. ఈరోజు డబ్బులు అయితే కనుక విడుదల చేయబోతున్నారు. ఏ సమయానికి విడుదల చేస్తారు, అలాగే ఎవరికి ముందుగా, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు విడుదల చేస్తారు, ఒకవేళ ఈరోజు డబ్బులు విడుదల చేసినప్పటికీ ఈరోజే అకౌంట్లో పడతాయా లేకపోతే రేపటి నుంచి పడతాయా అనే కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు, అలాగే అదే సమయంలో పిఎం కిసాన్ 2000 రూపాయలు అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 5000 రూపాయలు, ఇక పిఎం కిసాన్ సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 2000 రూపాయలు, మొత్తం 7000 రూపాయలు అయితే కనుక రైతులందరి అకౌంట్లలోనూ అయితే జమ కానున్నాయి. నిజానికి చూస్తే బుధవారం అంటే ఈరోజే 19వ తారీఖు, నవంబర్ 19వ తారీఖే జమ అవ్వాల్సి ఉంది. అయితే ఈరోజు జమ అవుతాయా లేదా అనేది కూడా ఒకసారి తెలుసుకుందాం. ముఖ్యంగా చూస్తే ఒక్కో రైతుకు అన్నదాత సుఖీభవ నుంచి 5000, పిఎం కిసాన్ నుంచి 2000 చొప్పున 7000 జమ చేయనున్నారు. ముందుగా ఏ జిల్లాలకి జమ అవుతాయని చూస్తే సాధారణంగా ఇలాంటి ఈ యొక్క నిధులు విడుదల చేస్తున్నప్పుడు అయితే కనుక భారీగా బహిరంగ సభలు అయితే పెడుతూ ఉంటారు. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా ఏపీ అయితే రానున్నారు. ఇక అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ప్రధానమంత్రి నిర్వహించేటువంటి సభకు అయితే కనుక ఏపీలో నిర్వహించబడుతున్నటువంటి సభకి వెళ్ళబోతున్నారు. ఈరోజు పుట్టపర్తి ఆశ్రమానికి అయితే కనుక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళనున్నారు. ఇక ఆ తర్వాత అయితే కనుక కడప జిల్లాలో కమలాపురం నియోజకవర్గం కడప జిల్లాలో అయితే కనుక భారీ బహిరంగ సభ అయితే కనుక నిర్వహించి ఈ పిఎం కిసాన్ సంబంధించిన 2000 రూపాయలు, అలాగే ఆంధ్రప్రదేశ్ సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం కింద 5000 రూపాయలు ఒకేసారి అయితే విడుదల చేయనున్నారు. సో ముందుగా ఈ జిల్లాల వారికి అయితే కనుక జమ కానున్నాయి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 46,85,838 మంది రైతులకు ఈ యొక్క డబ్బులు అయితే కనుక విడుదల చేయనున్నారు. ఒకవేళ దురదృష్టవశాత్తు ఎవరైనా రైతు చనిపోయినట్లయితే కనుక వాళ్ళ వారసులు ఎవరైతే ఉంటారో వారికి ఇమీడియట్గా అర్హత బదిలీ చేసి వారికి కూడా ఈ పథకం వర్తించేలాగైతే అమలు చేయనున్నారు. ఒకవేళ ఎవరైనా బ్యాంకు ఖాతాలు కానీ ఏమైనా వినియోగంలో లేనట్లయితే కనుక వారి బ్యాంక్ అకౌంట్లు కూడా యాక్టివేట్ చేసి ఈ డబ్బులను అయితే కనుక రైతుల అకౌంట్లో విడుదల చేయనున్నారు. మొత్తం ఈరోజు విడుదల చేసే డబ్బులు వచ్చేటప్పటికి 3,135 కోట్ల రూపాయలను అయితే కనుక రైతుల అందరి అకౌంట్లో జమ చేయనున్నారు. ఇక జిల్లాల్లో వరి కోతలు ముమ్మరంగా సాగుతున్న వేళ ఈ డబ్బులు అయితే కనుక చాలా ఉపయోగపడతాయని చెప్పి రైతులైతే హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఎన్టీఆర్ జిల్లాలో 59 కోట్ల రూపాయలను అయితే కనుక విడుదల చేయనున్నారు. ఇక అన్నదాత సుఖీభవ కింద. ఇక పిఎం కిసాన్ కింద 20 కోట్ల రూపాయలు పైగా విడుదల చేయనున్నారు. మొత్తం కలిపి ఎన్టీఆర్ జిల్లాలోనే 79 కోట్ల పైన విడుదల చేయనున్నారు. ఇక పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం కింద కృష్ణా జిల్లాలో చూసినట్టయితే 88 కోట్ల పైగా విడుదల చేయనున్నారు. ఇక ఈరోజు డబ్బులు విడుదల చేస్తుంటే ఈ రోజే రైతులందరి అకౌంట్లో డబ్బులు పడతాయా అంటే కొంత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న షెడ్యూల్ ప్రకారం చూసుకున్నట్టయితే కనుక సీఎం చంద్రబాబు బుధవారం శ్రీ సత్యసాయి వైఎస్ఆర్ కడప జిల్లాలో అయితే పర్యటించనున్నారు. ఉదయం పుట్టపర్తి విమానాశ్రయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి సీఎం స్వాగతం పలుకుతారు. తర్వాత ప్రధానితో కలిసి సత్యసాయి శత జయంతి వేడుకలకు హాజరవుతారు. ఉదయం 10 గంటలకు సాయి కుల్వంత్ హాల్లో సత్యసాయి మహాసమాధిని దర్శించుకుని తర్వాత సత్యసాయి హిల్ వ్యూ స్టేడియంలో జరిగే ఉత్సవాలకు ప్రధానితో పాటు హాజరవుతారు. అనంతరం ప్రధానికి వీడ్కోలు పలికి మధ్యాహ్నం 1:30 తర్వాత అంటే 1:15 2 ఆ టైంకి ఆ సమయానికి అయితే కనుక కడప జిల్లాలోని కమలాపురం నియోజకవర్గం పెండ్లిమర్రికి చంద్రబాబు చేరుకుంటారు. ఆ తర్వాత అక్కడ గ్రోమోర్ ఎరువుల కేంద్రాన్ని సందర్శించాలి. అలాగే తర్వాత రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొంటారు. ఆ తర్వాత అక్కడే ప్రజావేదిక నుంచి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత నిధులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో ఆల్మోస్ట్గా 2 గంటలకి షెడ్యూల్ కొంచెం అటు ఇటు అయినా 2 గంటలకి అక్కడ చేరుకున్న తర్వాత ఇంకా ఎరువుల కేంద్రం సందర్శించడం, రైతులతో మాట్లాడడం ఇవన్నీ అయితే 4 ఆ టైంకి అయితే కనుక సాయంత్రం 4 ఆ టైంకి లేదా సాయంత్రం సమయంలో అయితే కనుక ఈ నిధులు విడుదల చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ 5 లోపు విడుదల చేసినట్లయితే కేవలం కొంతమందికి మాత్రమే డబ్బులు పడే అవకాశం ఉంటుంది. ఇక మిగిలిన వారందరికీ కూడా ఆల్మోస్ట్ ఇంకా రేపటి నుంచి రేపు ఉదయం 9-10 గంటల బ్యాంకు నుంచి ఆ బ్యాంకులు ఓపెన్ అయిన తర్వాత నుంచి అయితే రైతులందరి అకౌంట్లో రేపటి నుంచి అయితే డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంటుంది. ఈరోజు కొద్ది కొద్ది మందికి మాత్రమే, అది 5 లోపు 5 ఆ సమయానికి అయితే కనుక సాయంత్రం 5 గంటల లోపు నిధులు విడుదల చేసినట్లయితే కనుక కొంతమందికి మాత్రం పడే అవకాశం ఉంటుంది. అది కడప జిల్లాలో అయితే ప్రారంభిస్తున్నారు కాబట్టి ఇంకా తర్వాత కొంచెం ఏమైనా ఆలస్యమైనట్టయితే షెడ్యూల్ ప్రకారం చూసి ఆలస్యమైనట్టయితే ఇక అందరికీ రేపు ఉదయం 10, 9:30, 10 గంటలు బ్యాంకులు ఓపెన్ అయిన తర్వాత నుంచి వరుసగా రైతులందరి అకౌంట్లో 7,000 రూపాయల చొప్పున అయితే జమ కానున్నాయి. ఒకవేళ ఎవరికైనా ఏదైనా ఇబ్బందులుండి అమౌంట్ జమ కాకపోతే వెంటనే మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రం లేదంటే కనుక గ్రామ వార్డు సచివాలయాల్లో సంప్రదించి మీ అకౌంట్ ఒకసారి చెక్ చేయించుకోండి. ఆధార్ కార్డు ఏమైనా ఇబ్బంది ఉన్నా, అలాగే bank account phone number link కాకపోయినా, ఎన్పిసిఐ కాకపోయినా ఏ ఇబ్బందులు ఉన్నా ఇమీడియట్గా క్లియర్ చేయించుకోండి. అందరికీ కూడా డబ్బులు అయితే వేస్తామని ప్రభుత్వం చెప్తోంది. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.